హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఆ, దసరా షాపింగ్ అయితే కంప్లీట్ చేస్తున్నారు పిల్లలు. మా మేడం నాన్నకు కూడా తీసుకొచ్చాం. ఇవి హాఫ్ శారీస్ పిల్లలకి ఇద్దరికి. ఇది ఓన్. ఇంకో ఆమె కూడా సేమ్ కలర్ ఉండాలని చెప్పేసి ఇద్దరికి ఒకే కలర్ తీసుకున్నారు హాఫ్ శారీ. మళ్ళా డే అందులోనే సెకండ్ డ్రెస్ ఇది కూడా సేమ్ ఉండాలని ఇద్దరికి ఒకే మోడల్లో తీసుకున్నారు ఇద్దరు పిల్లలకి. ఆ, తర్వాత ఈ డైలీ వేర్కి అని చెప్పేసి ఫ్రాక్ కుడుతుందంట. ప్లెయిన్ క్లాత్ హైదరాబాద్లోనే తీసుకున్నది మార్కెట్లో. ఇది ఇందులో ఉన్నాయి చూడండి. ఇందులో పంచ, ఆ, బనీను, ఆ, మొత్తం వాళ్ళ నాన్న షర్టు, ఇదేమో మా నాన్నది. ఇద్దరు షర్టు చెరొక షర్టు తీసుకొచ్చింది. తర్వాత వచ్చేసి నిన్న కూడా ఏదో ఉంది మరి బట్టలు. ఈ బట్టలు అయితే నాకు తెలియదు ఏందో దాని పేరు. ఆ, ఇగో ఈ సేమ్ ఇందాక నేను చూపించిన కదా, ఇది ఇది సేమ్, రెండు సేమ్ డ్రెస్సులు ఆ రోజే తీసుకున్నారు. తర్వాత ఇది కొత్తగా వెళ్ళింది, హాఫ్ శారీ మా పెద్ద పాపకి కొత్తగా, ఆ, ఇప్పుడు దసరా షాపింగ్లో లేటెస్ట్ డ్రెస్ ఇదే. చాలా రేటు రెండు వేల రెండు వందలు, మూడు వేల ఐదు వందలు చెప్పారు. టూ థౌజండ్ టూ హండ్రెడ్ పెట్టి తీసుకున్నారు. చూడండి ఈ మోడల్ క్లాత్ అందులో అసలు మార్కెట్లోకి వెళ్తే చమక్ చమక్ అని మెరుస్తుంది. నేనైతే ఈ డ్రెస్ కోసం రెండు మూడు సార్లు తిరిగిన షాప్లో, పోతున్నా నాలుగైదు షాపులు తిరిగినా మళ్ళీ వచ్చినా ఫైనల్గా ఇదే సెలెక్ట్ చేసినాము. దీనికి బ్లౌజ్ పీస్ కూడా ఇగో ఈ- ఇక్కడ బ్లౌజ్ పీస్ వచ్చింది. ఆ, తర్వాత ఇది ఓని కాంట్రాస్ట్ వచ్చింది, ఆపోజిట్. ఓని కూడా చాలా మంచిగా వచ్చింది. డిజైన్ చూడండి, cut work design, half sari cut work design మంచి చాలా బాగుంది డ్రెస్ అయితే. లైటింగ్ కు పార్టీ వేర్ డ్రెస్ ఇది, చాలా చమ్ చమ్ కని మెరుస్తుంది. ఆ, ఇది ఈమె తెచ్చుకున్న చూడు చీరలు అప్పుడప్పుడు బయటకు వెళ్ళడానికి కట్టుకోనికి, పండగ కానీ ఏం కాదు. పండగ షాపింగ్ మరి ఈమె ఏందో మరి తెలియదు నాకైతే, కానీ గట్టిగానే పెట్టుకున్నది. ఇది బ్లౌజ్, ఇది శారీ. మొత్తం చీర మొత్తం ఇదే డిజైన్ ఉంటుంది. దాంతోపాటు ఈ చీర కూడా తెచ్చుకుంది ఆ రోజే. ఆ, మొత్తం మేము మూడు చీరలు పిల్లలకు రెండు రెండు డ్రెస్సులు తెచ్చింది. శారీ మొత్తం అంతా లైట్ కలర్స్, థిక్ కలర్ ఉంటే బాగాలేదని చెప్పేసి లైట్ తీసుకున్నారు. చీర మొత్తం ఇదే డిజైన్ ఉంటుంది.
ఈ చీర అయితే నాకు కొంచెం మంచిగా నచ్చింది. మా పాప హాఫ్ శారీకి మ్యాచ్ అవుతుంది అని తెచ్చినాం, కానీ కొంచెం వేరే డిఫరెన్స్ ఉంది దానికి దీనికి దగ్గర పోలికలే లేవు. ఇట్లా ఉంది శారీ మొత్తము. ఇది బ్లౌజు, ఇట్లా డిజైన్ వచ్చింది మొత్తం, చాలా మంచిగా ఉంది. ఇక షాపింగ్ అయితే ఇదే ఫ్రెండ్స్, మొత్తం పదమూడు వేల చిల్లర అయిపోయినాయి. ఈ మూడు చీరలకు ఈ డ్రెస్సు, ఈ పంచ షర్టు, పంచ షర్టు, ఈ రెండు హాఫ్ శారీస్, ఈ చీర, ఈ హాఫ్ శారీలకు అన్నీ కలిపి పదమూడు వేలకు కంప్లీట్ చేసిర్రు. ఇది ఒకటి ఉంది. ఈ డ్రెస్ చూస్తారా? చూస్తుంటే నేను తీసి చూపిస్తా చూడండి. ఇది కూడా ట్రెండింగ్ కొత్త మోడల్ దసరాకు వచ్చినాయి ఇవి. ఇద్దరికి సేమ్ ఉండాలని ఇక డిజైన్ వాళ్ళ మమ్మీ సెలెక్షన్ ఇదైతే. పెద్ద పాపకైతే నేను తీసుకున్నా, కానీ ఈ కన్వీజర్కి మాత్రం ఆమెనే తీసుకున్నది. దీనికి తీసుకున్నది దీనికి ఓని, ఈ కలర్ ఓన్ వచ్చింది ఆపోజిట్ బెల్ట్. మరి ఇంకో ఆమె డ్రెస్ ఇంట్లోనే ఉండే, ఇన్నే ఉంది కూడా చూడండి. బ్లౌజ్ పీసు, చున్నీ, బెల్ట్ ఇద్దరికి సేమ్ తీసుకున్నారు. ఇవి డ్రెస్సులు ఇక ఇద్దరికి సేమ్ ఉండాలని మళ్ళీ ఇట్లా ఒక మోడల్ తీసుకుంది. ఇది ఒక మోడల్, సేమ్ ఇదే మోడల్లో డ్రెస్ తీసుకుంది. నేనైతే ఇప్పి పెడుతున్నా, మడత పెడుతున్నా అయితే ఆమెనే ఆమెనే మడత పెడతాంట. ఇది బ్లౌజు, చున్నీ అయితే వచ్చింది చూడండి. ఇంకా షాపింగ్ అయితే ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే, మీరు ఇంతసేపు ఈ వీడియో చూసారు కదా, మీకు ఎట్లా అనిపించింది ఏమో చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. దాంతోపాటు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని, ఎందుకంటే మాకు ఈ నెలలో దాదాపు ఒక లక్ష సబ్స్క్రైబర్స్ కావాలని మేము కోరుకుంటున్నాం. Thank you.